రాజుల రెండో పుస్తకం 5వ అధ్యాయం 20 వచనం. రాజుల రెండో పుస్తకం 5:20.
అంతట దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమానును తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను.
అంగీకరించుటకు నా యజమానికి మనసు లేదు కానీ
కానీ యెహోవా జీవము తోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనా తీసుకొందునని అనుకొని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా, నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వారిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగెను.
తన రథం నుండి దిగి
అతడు
జాగ్రత్త అంటున్నారా, ఇక్కడ ఆశించిన గేహాజీ కనబడుతున్నాడు. ఎలీషా పాస్టర్ గారు ఏదైతే వద్దనుకున్నాడో దాన్ని ఆశించాడు. ఈరోజు దేవుడు ఏది వద్దంటున్నాడో దాన్ని ఆశించి పరిగెత్తావా, కీడు నిన్ను కలుసుకుంటది, నష్టం నీకు సంపాదించుకుంటావు, నాశనాన్నే పోగు చేసుకునే విధానం కనబడుతుంది ఇక్కడ. నువ్వు ఆశించాల్సింది దేవుని సన్నిధిని, నువ్వు ఆశించాల్సింది దేవుణ్ణి. గెహాజీ వచ్చిన ఆలోచన ఏంటి? ఒక మంచి సేవకుడిగా సిద్ధం అవ్వాలని, ఒక మంచి సేవకుడిగా బలపరచబడాలని. మనం దేవుని దగ్గరికి ఎందుకు వచ్చాం? మంచిగా బ్రతకాలని, ఆత్మీయంగా ఉండాలని, మంచిగా జీవించాలని, ప్రయోజనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని, జీవితంలో భ్రష్టత్వం ఉండకూడదని వచ్చాం. గెహాజీ ఏ కోణంలో వచ్చాడో అదే కోణంలో, అదే వర్షంలో మనం దేవుని దగ్గరికి వచ్చాం. కానీ రోజులు గడిచే కొలది నీ వైఖరి, నీ తీరు, నీ ప్రవర్తన, నీ ఆలోచన మారితే అది నీకు నాశనం తెస్తుంది. నువ్వు దేన్ని ఆశపడుతున్నావు? ఈరోజు లోకం కొరకు దేవుని సన్నిధికి విడిచిపెట్టేస్తావా? ఈరోజు నీ పంతాన్ని ఎక్కించుకోవడానికో, నీవు అనుకున్నది జరిగించుకోవడానికో దేవుని పక్కన పెడతావా? ఆయన ఆట వస్తువా? ఆయన బొమ్మ కాదు. ఈరోజు చాలా మంది ఈ వైఖరిలో నడబట్టే దేవుని ఆశీర్వాదాల బదులు శాపాలు కొని తెచ్చుకుంటున్నారు. రోగాలు, తిప్పలు, ఇబ్బందులు కారణం ఏంటంటే నువ్వు ఆశిస్తుంది దేన్ని? నువ్వు దేని కొరకు పరిగెడుతున్నావు? దేవుని సన్నిధి విషయంలో పరుగు తీస్తున్నావా? నేను ఆదివారం దేవుని సన్నిధిలో ఉండాలి, నేను దేవునితో గడపాలి, దేవునితో నడవాలి అన్న ఆశ నీకుందా? లోక సంబంధమైన వాటి కొరకు నువ్వు ఎలా వెంపర్లాడుతూ పరుగులు తీస్తున్నావో దానికంటే రెండంతలుగా నువ్వు దైవిక విషయాల కొరకు పరుగులు తీయాలి. ఈరోజు భౌతిక సంబంధమైన వాటికి నువ్వు ఇచ్చిన విలువ నువ్వు దేవుని సన్నిధికి కనపరచకపోతే మాత్రం నష్టపోతావు.
మనం ఎవరిని మోసగించినా దేవుణ్ణి మోసం చేయలేము. ఆయన ఎదుట నిలబడినప్పుడు లెక్క చెప్పాల్సిన బాధ్యత నీకు ఉంటుందంతే, మర్చిపోవద్దు. యెహోషువ కాలంలో యెరికోని దేవుడు శపించేశాడు. యెరికోలో ఉన్నది ఏది కోరుకోవద్దు అంటాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏ దేశాన్ని జయించినా ఆ దేశంలో ఉన్న సొత్తుని వాళ్ళు కూర్చుకుంటారు. కానీ యెరికో గురించి అంటారు దేవుడు, అసలు దాంట్లో ఉన్న ఏ వస్తువు మీరు ముట్టుకోవద్దని. యెహోషువ అనౌన్స్మెంట్ ఇస్తాడు, దీంట్లో ఉన్న ఏ వస్తువు మీరు ముట్టుకోవద్దు, సమస్తాన్ని తగలబెట్టమని. కానీ ఒక అతను ఆశపడ్డాడు, పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది కదా, కుటుంబానికి అవసరాలు తీరుతాయి కదా అని ఆశించి షీనారు వస్త్రాన్ని దాచిపెట్టాడు. యెరికోను జయించిన తర్వాత వాళ్ళు జయించే పట్టణం పేరు హాయి. ఏం పట్టణం చెప్పండి, అందరు చెప్పండి, హాయ్. ఇక ఈ పట్టణాన్ని గెలవడానికి కొరకు వీళ్ళు అనుకుంటారు ఎంతమంది అవసరం లేదు, చిన్న ఊరది, దానికి ఎంతమంది ఇంత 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 ఆర్భాటం, ఇంత వ్యవహారం అవసరం లేదు, ఒక 300 మంది వెళ్తే చాలా సింపుల్గా ఓడించేస్తామని. కానీ ఆశ్చర్యం తెలుసా, తరిమి తరిమి కొట్టారు వాళ్ళు. అసలు యెహోషువకి అర్థం కాలే, అసలు ఎందుకు ఓడిపోయాం. ఏమండి, మనం ఎక్కడన్నా ఓటమి పాలైతే ప్రభువా నాకు జయ నీవు నాయనా, నాకు జయ నీవు ప్రభువా, నన్ను గెలిపించాయని అడుగుతాం. అసలు ప్రార్థన ఏంటి తెలుసా మనం చేయాల్సింది? అసలు ఎందుకు ఓడిపోయాం, what is the reason, అది నీకు తెలియాలి. దేవుడు నీకు తోడుగా ఉంటే జయమే కదా, మరి ఎందుకు ఓడిపోయావు, ఎందుకు అటువంటి పరిస్థితులు అనుమతించబడుతున్నాయి నీకు తెలియాలి. నీ జీవితంలో ఏదైనా జరుగుతూ ఉంటే దుర్పరిస్థితి, ప్రభా ఈ స్థితి నాకు వద్దయ్యా తొలగించాను కాదు, అసలు ఎందుకు ఈ స్థితి నా జీవితంలో అనుమతించబడిందో నువ్వు ఎరిగి ప్రార్థన చేయగలిగితే దేవుడు ఆలోచనిస్తాడు. నీ జీవితంలో ఆయన ఉద్దేశం లేకుండా ఏది జరగదని నువ్వు నమ్మితే, ప్రభా ఎందుకు ఈ విషయం ఇలా నా జీవితంలో జరుగుతుంది, ఎందుకు ఇలా నేను అయిపోతున్నాను, ఎందుకు నేను ఇట్లా ఇట్లా బ్యాక్ స్లైడ్ అవుతున్నాను, ఎందుకు ఇలా బలహీనపడుతున్నాను, ఎక్కడ నాలో లోపం, ప్రభా నాతో మాట్లాడని అడుగు, దేవుడు నీతో మాట్లాడతాడు. అసలు ఓడిపోవడానికి కారణం ఏంటో యెహోషువ ఏడ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు మాట్లాడతారు, యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను ప్రక్షాళన చేయి, వారిలో పాపం ఉంది. యెహోషువ అనుకున్నాడు, అసలు ఎవరిలో లోపం ఉంటుంది, అసలు యెరికోను జయించాం, యెరికోలో ఏది ముట్టుకోవద్దని చెప్పి ఎవరు ముట్టుకోలేదు, అందరు ఖాళీగా వచ్చేసారు కదా, ఖాళీ చేతులతో, అసలు ఏం తీసుకురాలేదు కదా, అసలు ఏ పొరపాటు ఉంది అని సందిగ్ధపడ్డాడు యెహోషువ. కానీ దేవుడు చెబుతున్నాడు కదా, దేవుడు చెబితే ఖచ్చితంగా ఎక్కడో ఒక లోపం దాగుందని ప్రక్షాళన చేస్తే ఒక వ్యక్తి దొరికాడు. ఆయన పేరు ఆకాను. ఏ కాను? ఆకాను.
ఈ ఆకాను కాడు దొరికింది వ్యవహారం. వెంటనే అతని రాళ్ళతో కొట్టి చంపి తన కుటుంబాన్ని సర్వనాశనం చేసిన తర్వాత యుద్ధానికి వెళితే యెహోషువ 8వ అధ్యాయంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? హాయి పట్టణాన్ని వాళ్ళు గెలిచారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు లోకాన్ని ఆశిస్తే అపజయాలు పాలవుతావు. నువ్వు లోకాన్ని కోరుకొని నడిస్తే నువ్వు రోగాలతో నుండిపోతావు. నువ్వు కావాలని తెచ్చుకునే తిప్పలు. కొంతమంది జీవితాల్లో వాళ్ళలో ఉన్న పరిస్థితులు బట్టి ప్రార్థన చేయమని అడుగుతారు కదా. ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు అంటాడు, అరే అసలు లోపం అంతా వీళ్ళలోనే ఉందిరా, ఈమెలోనే ఉంది, ప్రాబ్లం ఏముంది, ఆమె సెట్ అయిపోతే అది సెట్ అయిపోద్ది అని ప్రభు చెబుతూ ఉంటే ఆశ్చర్యం. వాస్తవే, నువ్వు సరి చేయబడ్డావా, నీలో ఉన్న బలహీనత కూడా సరి చేయబడుద్ది. నువ్వు ఇంకా లోకాన్ని స్నేహిస్తా, లోకాన్ని ఆశిస్తా బ్రతికితే నీ రోగం పోవాలన్న పోదు, నీ సమస్య పోవాలన్న పోదు, అది ఎక్కువైపోద్ది, ఎక్కువైపోద్ది. ఆ ముసురు కాస్త గాలివానగా తుఫానుగా మారిపోద్ది, ప్రచండమైన వానగా మారిపోద్ది. కారణం ఏంటంటే నీ పాపమే దానికి కారణం. మళ్ళీ గర్నాక మనం చెప్పే డైలాగ్ తెలుసా, దేవుడి దగ్గరికి వెళ్ళినా నాకేం జరగట్లేదండి. ఏం జరుగుద్ది? దేవుని మాట విని చత్తేగా. దేవుని మాట వింటే కదమ్మా, అయ్యా దేవుని మాట వింటే కదా ఆరోగ్యం. దేవుడు ఎట్ చేస్తాడు? నీ జీవితంలో లోపాన్ని సరి చేసుకునే పరిస్థితి నీ జీవితంలో లేకపోతే దేవుడు ఎలా కార్యం చేయగలడు? ఈ పగటి వేళ గెహాజీ లోకాన్ని ఆశించేట్టుగా, బహుమానాన్ని ఆశించేట్టుగా నువ్వు లోకాన్ని ఆశిస్తే మాత్రం నష్టం తెచ్చుకుంటావు. రోజులు బాగలేవు, పరిస్థితులు బాగలేవు. దేవుడు నిన్ను ఎంత కాపాడుతున్నా నీకు తెలియాలంటే, కొంతమంది దేవుని సన్నిధికి రావడం ఎంత బద్ధకం చూపిస్తారో. నేను అంటాను, ఏం లేదు, మీరు ఈ యాక్సిడెంట్ జరిగి కట్లు కడుతుంటారు కదా హాస్పిటల్స్లో, ఈ ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళకి ఆ హాస్పిటల్లో పొద్దున్న సాయంత్రం నిలబడు, పొద్దున్న సాయంత్రం నిలబడు, వణుకు పుట్టుద్ది నీకు. ఓరు నాయను, ఎంత ఘోరంగా యాక్సిడెంట్లు అవుతున్నాయా, ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయా. వాడు పట్టుకొస్తుంటారు హాస్పిటల్ పెట్టుకుని అక్కడ చచ్చిపోతాడు వాడు. గగ్గోలు పెట్టుకుని వెనక్కి మళ్ళీ వాళ్ళు.
అటువంటి హాస్పిటల్ కాడ నిలబడి ఒక రోజంత ఉండు, దేవుని దయ ఏందో నీకు అర్థమవుద్ది. మీలో చాలా మందిలో కొంతమంది నిర్లక్ష్యం ఉందండి. ఒక సేవకుడిగా ఆత్మలో స్పృహ కలిగి మాట్లాడుతున్నాను నేను. దేవుని సన్నిధి పట్ల పట్టు నీకు లేకపోతే మాత్రం చాలా నష్టపోతావు. దేవుని సన్నిధిని నువ్వు నిర్లక్ష్యపరిస్తే అది ఎంత ప్రమాదం నీకు అర్థమవ్వాలి. దేవుని సన్నిధిని హత్తుకొని బ్రతకడం ద్వారా అది నీకు ఎంత భాగ్యమో నువ్వు గ్రహిస్తే ఆయన సన్నిధికి దూరం కాలేవు. నేను చెప్పగలను, మా నాన్న మా అమ్మ ప్రార్థనకి వెళ్ళొద్దని ఎన్ని ఎన్ని అభ్యంతరాలు పెట్టినా, ఎంత ఇబ్బంది అయినా దొంగచాటుగా వెళ్ళి దాక్కొని దేవుని వాక్యం విన్న అనుభవం నాకుంది. నేను కూడా విశ్వాసంగా నడిచా. దేవుడు నన్ను సేవ కొరకు ఈ ఏర్పాటులో తీసుకురావడానికి కారణం ఏంటంటే, కొన్ని కారణంలో కారణం ఏంటంటే, ఓహో వీడు జిజ్ఞాస కలిగి ఉన్నాడు, ఆసక్తి కలిగి ఉన్నాడని. ఆశ చావకూడదు, రోజు రోజుకి అధికం అవ్వాలి. పెరగపోయిన పర్లా తగ్గకుండా చూసుకో భక్తి. నీ ఆత్మ సంబంధమైన జీవితంలో దేవుని పట్ల ఉన్న నీ ఆశ తగ్గకుండా చూసుకో, తగ్గకుండా బ్రతుకు చాలు. ఏ పరిస్థితులు ఎదుటన్నా నేను దేవుణ్ణి కోరుకుంటాను. నువ్వు దేవుని తప్ప మరి దేన్ని ఆశించకూడదు. అలా ఆశించే పరిస్థితులు మనకుంటే ఆయన స్వార్థంతో మాట్లాడతలే, మన మేలు కోరి చెబుతున్నాడు. మనం ఆయన కాకుండా మరి దేని కోరుకున్నా నష్టం పొందేది మనమే, కీడు అనుభవించేది మనమే. ఆ కీడు నష్టం ఎంత ఎంత దారుణంగా ఉంటుందో ఆయనకు తెలుసు కనుక ముందుగానే చెప్తున్నాడు, అటు వెళ్ళొద్దురా నాయనని. దేవుని కాపుదల్లో ఉండు. గడిచిన నెలలో ఎన్నో ప్రాంతాల్లో మరణాలు, వయసు మీద పడి ఆరోగ్యరీతి ఇబ్బంది పడి చనిపోయిన ముసలోళ్ళు కాదు, వయసులో ఉన్న వాళ్ళు అకాల మరణాలండి. కొన్ని ప్రాంతాల్లో మరణ భయం ఏలుతూ ఉంది. కొన్ని ఊర్లకు వెళ్తే వణుకుతున్నారు జనాలు, లటకుని చస్తున్నారండి. మా ఊర్లో ఒక 5-6 జస్ట్ అట్లా పోత పోత కింద పడి చచ్చిపోయారండి. అటువంటి మరణాలు జరిగితే అసలు ఆ కనబడే భయం వేరు. ఆయన నిన్ను ఎంత కాపాడుతున్నాడు నీకు అర్థమైతే దేవుని సన్ని ఎలా మర్చిపోతామండి. మా నాన్నగారు నన్ను కొట్టడానికి కర్ర పట్టుకొని ఎగబడి మీదకి వచ్చినా కూడా వీపు అప్పగించారు దెబ్బలకి. కారణం ఏంటంటే నా యేసు తప్ప నాకేది అవసరం లేదని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నా వీపు అప్పగించా, నువ్వు ప్రార్థనకి వెళ్తే ఊరుకోని చెప్పేసి రౌద్రుడికి వచ్చాడు ఆయన నా మీదకి. దెబ్బలకి నా వీపు అప్పగించుకున్నానంతే. ఎందుకంటే నా పాపం కొరకు కొరడా దెబ్బలు భరించాడు ఆయన. నా క్షేమం కొరకు, నా రక్షణ కొరకు ఆయన మరణాన్ని కోరుకున్నాడు.
ఎంత మంచి దేవుడు ఎక్కడ ఉంటాడండి? ఇంత గొప్ప దేవుడు నీకు దక్కాడు కదా. ఆ దక్కిన ఆ గొప్ప దేవుని కొరకు బ్రతకడం నీకు వల్ల కాకపోతే నష్టపోతావు. గెహాజీని చూడండి, ఎలీషా వద్దనుకున్న దాన్ని ఆశించి తెచ్చుకున్నది ఏందో తెలుసా? ఆస్తి కాదు, రోగాన్ని సంపాదించుకున్నాడు, కీడు సంపాదించుకున్నాడు, దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని పోగొట్టుకున్నాడండి. కుష్టు రోగులు ఆ రోజుల్లో మనుషుల మధ్యలో ఉండకూడదు, ఊరు బయట ఉండాల, సమాజ మధ్యలోకి రాకూడదు, మనుషుల మధ్యలో రాకూడదు. వాళ్ళు వస్తే రాళ్ళతో కూడా చంపేస్తారు. అంటే దేవుని సన్నిధిలో ఉండే భాగ్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు. దేన్ని ఆశించి? ఆయన సన్నిధిని కాక మరి దేన్ని ఆశించి నష్టాన్ని కొని తెచ్చుకున్నాడో. ఈరోజు నువ్వు లోకాన్ని ఆశించి దేవుని సన్నిధికి దూరమైతే అది నీకు ప్రమాదం అని చెప్తున్నాను. హెచ్చరిక. టైటానిక్ షిప్ కూడా హెచ్చరిక వచ్చింది, జాగ్రత్త జాగ్రత్త, ప్రమాదం పొంచి ఉందని. టైటానిక్ తయారు చేసిన జేమ్స్ what అనే వ్యక్తి ఆ టైటానిక్ షిప్లో ఉన్నాడు. ఆ ప్రమాదం చూశాడు. ఏందని? ఐస్ కొండ. ఏ ఐస్ కొండ ఏం చేస్తుంది? నేను ఈ షిప్ని ఎలా తయారు చేసి నాకు తెలుసు, నేను క్రియేటర్ దీనికి. ఐసు కొండను చూసి పక్క పోతే నవ్వుతారు జనాలు, గుద్దో అన్నాడు అంతే. ఐసు కొండను గుద్దగానే అమాంతంగా సింక్ అయ్యింది. ఈ జేమ్స్ what అంటాడు, కంగారు పడవద్దు, గుద్దింది కదా, కాస్త డౌన్ అయ్యింది, పైకి లేకుతుంది అని అన్నాడు. కానీ లేగలే, అలా మునిగిపోసాగిందంతే. హెచ్చరిక జారీ చేయబడినప్పుడు హెచ్చరికను జ్ఞాపకం చేసుకొని జాగ్రత్త పడితే ప్రమాదాలను తప్పించుకుంటాం. సెప్టెంబర్ నెలలో దేవుని కాపుదల నీ జీవితంలో ఉండాలి అంటే, దేవుని భద్రత నీ ప్రాణానికి పెనవేసుకొని ఉండాలంటే దేవుని సన్నిధిని ఆశించి బ్రతుకు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మరణం ఎవరికి చుట్టం కాదు ఫోన్ చేసి రావడానికి. కీడు ఎవరికి తోబుట్టు కాదు కబురు చేసి రావడానికి. ఎక్కడ ఏ నష్టం పొంచున్నా నీ ప్రాణం దాంట్లో చిక్కబడకుండా ఆయన కాపాడాలి అంటే గెహాజీలాగా లోకాన్ని ఆశించొద్దు. దేవుడు వద్దనదాన్ని కోరుకోవద్దు, ఆయన సన్నిధిని కోరుకో, అది నీకు ఆశీర్వాదం. దేవుడికి స్తోత్రం కలుగునగాక.